హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీస్ ఏంటంటే బాస్మతి రైస్ కాకుండా నార్మల్గా మనం డైలీ ఇంట్లో వండుకుంటాం చూడండి, సోనా మసూరి బియ్యంతో చాలా అంటే చాలా టేస్టీగా ఈజీగా చికెన్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంత టేస్టీగా చేసుకున్న ఈ చికెన్ బిర్యానీని నేను మా పిల్లలు మాత్రమే తింటామండి. మా హస్బెండ్ అయితే బిర్యానీని టచ్ కూడా చేయడు, బిర్యానీ తినడు కాబట్టి తన కోసం అయితే పూరీలు దాంట్లోకి కాంబినేషన్గా టేస్టీగా ఉండే చేపల కర్రీని చేశానండి. ఎక్కడా కూడా మిస్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. బిర్యానీను చేపల కర్రీ సూపర్ టేస్టీగా ఉంటాయండి. సింపుల్ గా కూడా చేసుకోవచ్చు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బిర్యానీని చేసుకుందామండి. బిర్యానీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి అయితే 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత 2 కప్పుల వరకు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని కంటిన్యూస్ గా మిక్స్ చేస్తూ ఇలా ఎర్రగా ఎంతవరకు వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే బిర్యానీలోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఇలా వేయించుకోవాలండి. ఈ కలర్లోకి రావాలి. ఎక్కువగా మాడబెట్టుకున్నారనుకోండి బిర్యానీ అనేది టేస్ట్ ఉండదన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఉన్న ఉల్లిపాయ ముక్కలన్నీ సగం మాత్రం పక్కకు తీసేసుకోండి.
సగం ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆయిల్ కూడా సరిపోతుందండి, ఏమి ఎక్కువ కూడా మళ్ళీ కూడా పట్టదనమాట. అదే ఆయిల్లోకి అదే ఉల్లిపాయ ముక్కల్లోకి హోల్ గరం మసాలాలన్నీ వేసుకోండి. మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్ని హోల్ గరం మసాలాలు వేసుకోండి. ఇవన్నీ కూడా ఒక 5 సెకండ్స్ వేయించుకున్నాక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. ఇలా వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా పచ్చివాసన పోయిన తర్వాత 4 సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని, 3 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకున్న వేసుకోవాలి.
కడాయిలో చికెన్ కర్రీని ఉడికించండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా? అంత టేస్టీగా వచ్చిందండి ఈ చికెన్ బిర్యానీ అనేది. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాక గుప్పడి వరకు పుదీనాను, ఒక గుప్పడి వరకు కొత్తిమీరని వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మాత్రమే చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఆల్రెడీ 1 కేజీ చికెన్ తెప్పించానండి. చికెన్ ముక్కలు ఎలా ఉండాలంటే పెద్ద పెద్ద ముక్కలుగా ఉండాలి. ఇలా కేజీ చికెన్ తెప్పించానండి. ఇలా చికెన్ ముక్కలన్నింటినీ కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకున్నాక రుచి తగినట్టుగా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. నేనైతే 5 రూపాయల ప్యాకెట్లను వేస్తున్నానండి. ఒక నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 1 కప్పు వరకు పెరుగును వేసుకోవాలి.
ఇలా వేసుకొని స్టవ్ అనేది ఆన్లోనే పెట్టుకొని వేసుకోండి ఇవన్నీను. ఇలా వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలిసేట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని ఆ స్టవ్ మీద పెట్టుకొని 70% ఉడికిద్దామండి చికెన్ ముక్కలన్నీ. పక్కన స్టవ్ మీద చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఈ స్టవ్ మీద అయితే కేజీ బియ్యాన్ని నానబెట్టుకున్నానండి ఆల్రెడీ. నానబెట్టుకున్న బియ్యంలోకి రుచి తగినట్టుగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారము, ఇందులో కూడా హోల్ గరం మసాలాలు వేసుకోండి. గుప్పడు పుదీనాను, గుప్పడు కొత్తిమీరని వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని రైస్ని 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆ స్టవ్ మీద చికెన్ ఏమో 70% ఉడికించుకోవాలి. ఈ స్టవ్ మీద రైస్ని కూడా 70% ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ బిర్యానీ చేసే మధ్యలోనే పూరీలు కూడా కాల్చుకున్నానండి. ఆల్రెడీ పిండిని నానబెట్టుకున్నాను, పూరీలు కూడా తిక్కుకున్నాను. పూరీలను అయితే కాల్చడం చూపిస్తున్నానండి. మా ఆయన అయితే కనుక బిర్యానీని అసలు టచ్ కూడా చేయడండి. బిర్యానీ చేసిన రోజైతే మా ఆయనకు సపరేట్గా వైట్ రైసు, ఇలా పూరీలు, మటన్ కానీ తింటాడు. కానీ ఇలాగా చికెన్ బిర్యానీ అంటే అస్సలు తినడండి. అందుకని మా ఆయన కోసం ఇలా అయితే పూరీలు చేస్తున్నాను. తప్పదు కదండి, పిల్లలైతే బిర్యానీ తింటారు, మా హస్బెండ్ తినడు కాబట్టి తనను పస్తు ఉండబెట్టలేను కదండి. అందుకని తనకు సపరేట్గా పూరీలు, మటన్ ఉంటే మటన్ కూడా తింటాడండి, చేపలు ఉంటే చేపలు తింటాడు, చికెన్ మాత్రం తినడు. పిల్లలకు ఒక ఇష్టం ఉంటుంది, హస్బెండ్కి ఒక ఇష్టం ఉంటుందండి. వాళ్ళిద్దరికైతే చేసి పెట్టడం మనకు బాధ్యత కదండి. ఆడవాళ్ళకంటూ ఒక ఇష్టం ఉంటుందా అండి? ఇష్టపడ్డామే అనుకోండి, మళ్ళీ సపరేట్ చేసుకోవాల్సిందే వంటలు. ఇక పూరీల్ని కాల్చడం అయిపోయింది, వైట్ రైస్ కూడా చేసేసానండి మధ్యలో నేను. ఇక బిర్యానీ కథ ఏమైందో చూద్దాం రండి. రైస్ అయితే కనుక 70% ఉడికించుకున్నాను చూడండి. ఇలా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక చికెన్ కూడా 70% ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా తీసిపోయి స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండి పెట్టుకోండి. ఈ బాండీలోకి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకోవాలి. చికెన్ అంతా ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక 70% ఉడికించుకున్న రైస్ ఉంది కదండి, సగం రైస్ అంతా కూడా వీడియోలో చూపించినట్టుగా ఇలా అంతా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా సమానంగా పరుచుకోవాలండి. దీనిపైకి కొద్దిగా పుదీనాను, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవచ్చు అండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. మళ్ళీ దీనిపైన మిగతా సగం రైస్నంతా కూడా ఇలా పేర్చుకోవాలి. ఇలాగే మొత్తం రైస్నంతా వేసుకున్నాక దీనిపైన గుప్పడి వరకు పుదీనాను వేసుకోండి, గుప్పడి వరకు కొత్తిమీరని వేసుకోండి, మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమ్మ చెక్కనంతా కూడా పిండుకోవాలి. ఇలా పిండుకున్నాక మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ని వేసుకోండి. హెల్త్కి మంచిది కాదనుకుంటే కనుక ఫుడ్ కలర్ని అవాయిడ్ చేయొచ్చు, మీ ఇష్టం అండి, ఆప్షనల్ ఇది.
మీకు ఇష్టం లేదంటే కనుక స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్లోకి వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులో కలుపుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇలా మూత పెట్టుకొని దీనిపైన బరువుగా పెట్టుకున్నానండి. ఇలా రోల్ని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. ఈ లోపల చేపల కర్రీని చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకోండి. 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని రోట్లో దంచుకొని పొడి చేసుకోవాలండి, సరిపోతుంది. ఇక మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. చూడండి ఎంత టేస్టీగా సూపర్గా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. ఫుడ్ కలర్ అంత వేసారేమని అంటారేమో, మీకు ఇష్టం లేకుంటే కనుక స్కిప్ చేసైనా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నాకైతే కనుక అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు, కారము, మసాలాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. నాకైతే సూపర్గా నచ్చిందండి. ఇలాగే మిక్స్ చేసుకోవడం మీకు ఇబ్బంది అయితే కనుక నేను లాస్ట్లో అయితే కనుక ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని మొత్తం కలిపానండి. అలా అయితే కనుక బిర్యానీ మొత్తం కలిసిపోతుందన్నమాట. ఇక చేపల కర్రీని చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని ఎర్రగా ఇంతవరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఎర్రగా వేయించుకున్నాక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక కొబ్బరి పేస్ట్ని నేను రెడీ చేసుకున్నానండి ఆల్రెడీ. అరకప్పు కొబ్బరి ముక్కలు, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 1 ఇంచు అల్లము, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఆ పేస్ట్ అంతా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక 50 గ్రాముల వరకు చింతపండు నానబెట్టుకున్నానండి ఆల్రెడీ. నానబెట్టుకున్న చింతపండునంతా కూడా ఇలా ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా పిసుక్కోవాలి. ఇలా అంతా చింతపండు రసాన్ని అంతా కూడా ఇందులోకి పోసుకున్నాక రుచి తగినట్టుగా ఉప్పును వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. పులుపు ఉన్నప్పుడు పులుపు రెసిపీస్ చేసినప్పుడు కారం ఎక్కువగానే పడుతుందండి. 2-3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలా పేస్ట్ అంతా కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. పోసుకున్నాక మనం ఇందాక వేయించుకున్న పొడి ఉంది కదండి, అది రోట్లో దంచుకున్నాను. ఆ పొడినంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని పులుపు కొద్దిగా తక్కువ అయితే కనుక అది చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా ఒక అరగంట సేపు మరిగించుకోవాలండి. ఈ పులుసు మరగడంలోనే ఉంటుందండి చేపల కర్రీ టేస్ట్ అనేది. బాగా మరిగించాలన్నమాట. ఒక అరగంట సేపు మరిగించుకున్నాక 3 కేజీల శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసుకోవాలి. చేప ముక్కలన్నీ వేసిన తర్వాత గరిటె పెట్టకూడదండి. వీడియోలో చూపించినట్టుగా ఇలా తిప్పుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఎక్కువసేపు ఉడికించకూడదండి, ఈ చేప ముక్కలు చాలా మెత్తగా అయిపోతాయి. ఇలాగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకుంటే ఎంతో టేస్టీ అయినా చాలా చాలా కమ్మగా ఉందండి చేపల కర్రీ అనేది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇక బిర్యానీ ఉంది కదండి, వెడల్పాటి గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా తీసుకొని బాగా మిక్స్ చేసి బిర్యానీని ఇలా మిక్స్ చేసుకున్నారనుకోండి, అడుగునున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ పైకి తేలుతాయన్నమాట.
ఉన్నాను.
అవన్నీ కూడా మిక్స్ చేసుకుంటే కనుక తినేటప్పుడు అందరికీ వస్తాయన్నమాట. అందుకని ఇలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి, లేదంటే కనుక రైస్ విరిగిపోతుంది. ఇలాంటి గరిటె తీసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని వేడి వేడి బిర్యానీని ప్లేట్లో పెట్టుకొని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బా, చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. నేను చెప్పడం ఏంటండి, మీరే ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసిన తర్వాత కమెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇలాంటి వీడియోస్ ఎన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ అండి.